నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పార్కింగ్ చేసే సమయాలలో పార్కింగ్ విషయంలో మనం చూసుకుంటే గొడవలు జరుగుతూ ఉన్నాయి. దీంతో దాడులు చేసేంత వరకు వెళుతూ ఉన్నారు. ముఖ్యంగా కువైట్లో పార్కింగ్ సమస్య ఎక్కువగా ఉంది. తాజాగా పర్వానియాలోని ఒక మాల్కు మనం చూసుకుంటే ఇద్దరు వ్యక్తులైతే రావడం జరిగింది. పార్కింగ్ స్థలం ఖాళీ అయిపోయిన తర్వాత కారు కోసం కారు పెట్టేందుకు మనం చూసుకుంటే ఇరవై సంవత్సరాల కువైటీ పౌరుడైతే ఎదురు చూస్తూ ఉన్నాడు. వెంటనే ఆ యొక్క కారు తీయగానే నా కారు పెడదామని చెప్పేసి, ఇంతలో మీకు కూడా ఇలా చాలాసార్లు జరిగి ఉంటుంది. వేరే వ్యక్తి వచ్చేసి ఆ యొక్క పార్కింగ్ స్థలంలో అయితే కారు పార్కింగ్ చేశాడనమాట. అలాగే యొక్క కువైటీ యువకుడు ఎవరైతే ఇరవై ఏళ్ల కువైటీ పౌరుడు వెళ్ళి అడగడం జరిగింది, నేను పార్కింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే మధ్యలో నువ్వు వచ్చేసి ఎలా పెట్టేస్తావని చెప్పేసి ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. అవతల వ్యక్తి ఎవరైతే ఉన్నారో చూసినంతసేపు చూశాడనమాట. ఆ తర్వాత కువైటీ పైన దాడి చేసి అసభ్యకర పదజాలంతో అతన్ని తిట్టి, అలాగే ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయాడని చెప్పేసి, అలాగే యొక్క వ్యక్తి నన్ను మాటలతో తిట్టాడు, అలాగే నా పైన దాడి చేశాడు, ఆ పైన నన్ను వెనక్కి నెట్టేసి వెళ్ళిపోయాడని చెప్పేసి, దీంతో ఆ యొక్క కువైటీ పౌరుడు మనం చూసుకుంటే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఎక్కడికైనా సరే ముఖ్యంగా భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఎక్కడైనా పార్కింగ్కు వెళ్ళేటప్పుడు మీకైతే ఇటువంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అటువంటప్పుడు మనమే ఒక అడుగు వెనక్కి తగ్గి వెళ్ళిపోవడం మంచిదన్న. ఎందుకంటే గొడవ పెట్టుకోవడం వల్ల మనం కూడా ఇబ్బందుల్లో పడే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.